యూనియన్ తాలూకు మెంబర్ ఎవరైనా వెళ్ళి హాస్పిటల్ జాయిన్ అయినా, వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ జాయిన్ అయినప్పటికీ వాళ్ళు ఏదైనా రూమ్ ఛార్జెస్ కానీ లేకపోతే మెడికల్ ఛార్జెస్ ఇలాంటి వీటిల్లో మనం యూనియన్కి సపోర్ట్ ఇచ్చే విధంగా, అలాగే ఏవైనా స్కాన్లు అవి వీటిల్లో మనం కొంత రాయితీలు కల్పించే విధంగా, అలాగే స్కూల్లో ఫీజు విషయంలోని, తర్వాత ఇయర్లీ ఇన్సూరెన్స్ విషయంలోనే, లేకపోతే మన సైట్లు సంపాదన విషయంలో, ఇలాంటివన్నీ కూడా యూనియన్ అసోసియేషన్లో ఇవి భవిష్యత్తులో డిస్కషన్ చేస్తూ ఒక యూనిటీగా ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో ఇది స్థాపించడం జరిగింది. దీని నిమిత్తం రేపు లోగో ఆవిష్కరణ. ఈ లోగో ఆవిష్కరణకి ఎంఆర్ఓ గారు వెంకటప్పారావు, ఎంఆర్ఓ వెంకటప్పారావు గారు, అలాగే సిఏ సర్కిల్ ఇన్స్పెక్టర్ సతీష్ గారు, మన అసిస్టెంట్ సిటీ ప్లానర్ GVMC Ramalingeswara Reddy గారు కూడా రావడం జరుగుతుంది. రేపు వచ్చి రేపు లోగో ఆవిష్కరణ, అలాగే ID card model opening, application, letter head open చేస్తారు. అయితే ఈ అసోసియేషన్ ఏదైతే ఉందో ఈ పెందుర్తికి పర్మనెంట్గా గౌరవ అధ్యక్షుడిగా ఆదినాన్న ఉంటారు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. అలాగే గౌరవ సలహాదారుగా మన ఎక్కెల్ నాగేశ్వరరావు ఉంటారు. వీరిద్దరూ పర్మనెంట్గా వీరికి ఇచ్చడం జరిగింది. ఇకపైన ఈ మిగతా ఈ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం మళ్ళీ పర్సనల్గా రేపు కార్యక్రమం అయిపోయిన తర్వాత మన పర్సనల్ మీటింగ్ మనం ఇక్కడ పెట్టుకొని అది మనం కంటిన్యూ చేద్దాం. రాబోయే రోజుల్లో ఒక సంక్రాంతి, లేకపోతే ఈ ఉగాది, లేకపోతే ఇంకేమైనా పండగలు, ఇంకేమైనా ఆటలు, క్రికెట్లు ఆడించడం, పెందుర్తిలో కొన్ని కార్యక్రమాలు చేసుకొని మనకంటూ ఒక యూనియన్ ఉంది, మనకంటూ ఒక మంచి గుర్తింపు ఉంది అని మిగతా వాళ్ళందరూ మన గురించి చెప్పుకునే స్థితిలో మనం చేయాలనేది ఉద్దేశంతో ఈ కార్యక్రమం, ఈ యూనియన్ పెట్టడం జరుగుతుంది. నేను ఒకసారి అంటే చిన్న ఉదాహరణ, ఎవరో ఒక విలేకరి పేరు గుర్తు.